అధికార దర్పం, ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కోసం ఎన్నైనా భరించవచ్చు అని, సొంత కుటుంబ సభ్యులను కూడా ఏ స్థాయి వరకు మనం ఏ స్థాయి వరకు అయినా వాడుకోవచ్చు అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు నిరూపించారు అంటూ తనను వ్యతిరేకించే వాళ్ళు కాదు, తనను ఇప్పటి వరకు అభిమానించిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉండడం ఆసక్తికరంగా ఉంది. కారణం ఏంటి అంటే చిరంజీవి గారిని పాపం ఆయనను లా భాషలో తిడుతున్నారు అని, లా డాష్ అని ఆయన ఇచ్చిన కంప్లైంట్లోనే ఉంది అని ఇంగ్లీష్ పత్రికలు కూడా రాసుకున్న రాసుకుంటూ వచ్చాయి. ఏదో దయా చౌదరి అని ఏదో ఒక అకౌంట్స్ కూడా మెన్షన్ చేశారు, ఆ అకౌంట్ నుంచి మరికొన్ని అకౌంట్స్ అని ఆ లింక్స్ అన్ని చిరంజీవి గారు ఇచ్చారు. లా ఎల్ భాషలో తిడుతున్నారని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినా కూడా ఈ అంశం మీద కూడా ఈయన స్పందించలేకుండా ఉన్నారు అంటే, మొన్నటికి మొన్న సంబంధం లేకుండా చిరంజీవి గారిని అసెంబ్లీలోనే బాలకృష్ణ గారు ఎవడు అట్లా ఇట్లా అని మాట్లాడితే చిరంజీవి గారు విదేశాల్లో ఉండి ప్రకటన రిలీజ్ చేశారు. వాళ్ళన్న బాధపడుతూ ప్రకటన రిలీజ్ చేస్తే, వాళ్ళన్న నన్ను దారుణంగా తిడుతూ ఉన్నారు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా కనీస స్పందన లేకుండా ఎక్కడ స్పందిస్తే మళ్ళీ కూటమి పార్టీల మధ్య విభేదాలు వస్తాయేమో, అధికార దర్పం ఏమైనా దూరం అవుతుందేమో అని చెప్పి భయపడుతున్నావా అని చెప్పి తనను అభిమానిస్తున్న వాళ్ళే సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి ఇంతకుముందు ప్రభుత్వం చాలా గౌరవించిన, జగన్ గారు బ్రహ్మాండంగా గౌరవించిన, నేను చెప్పట్లే, మొన్న చిరంజీవి గారి ప్రకటనలోనే ఆ విషయం ఉంది. ముఖ్యమంత్రి గారు సాదరంగా ఆహ్వానించారు, మంచిగా మమ్మల్ని గౌరవించారు అని చెప్పి, అంత గౌరవించినా మా అన్నను అవమానించావు జగన్, మా అన్నను అవమానించావు జగన్ అని చెప్పి ఏ స్థాయిలో వాడుకున్నారు. అఫ్కోర్స్ అప్పుడు వాళ్ళ అన్నగారు పాపం సైలెంట్గానే ఉన్నారు. తమ్ముడి రాజకీయ అవసరాలకు పనికొస్తున్నానని చెప్పి బహుశా లోపల సంతోషపడి ఉండొచ్చు. కానీ అండి, అన్నగా ఆ స్వార్థం ఉండడంలో తప్పేం లేదులేండి. తన తమ్ముడి రాజకీయ అవసరాల కోసం ఉపయోగపడ్డారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి అధికారం, ఆర్థికం అన్ని అన్నీ వచ్చేసరికి అప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు నిజాలు చెబుతూ ఉన్నారు చిరంజీవి గారు కూడా. వాళ్ళన్నకు అవమానం జరిగిందని చెప్పి జరగని దగ్గర కూడా ఆ స్థాయిలో రాజకీయం చేసి ఇప్పుడు వాళ్ళన్న అవమాన పాలవుతున్నాను అని చెప్పి ప్రకటనలు రిలీజ్ చేస్తూ ఉంటే, నన్ను లా భాషలో తిడుతున్నారు అని వాళ్ళన్న పోలీస్ స్టేషన్ మెట్లెక్కి పాపం కంప్లైంట్ ఇస్తూ ఉంటే, ఒక ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం కనీసం కూడా చలనం లేకుండా ఉండడం బహుశా రాజకీయాల్లో ఇటువంటి దీన్ని ఇంకా పతాక స్థాయిలో చూడాలేము. రాజకీయం రాజకీయ అవసరాలు అట్ పీక్స్ అని చూడాలేము. రాజకీయ అవసరాలు అట్ పీక్స్ అని.
ఎంత దారుణం! ఎవరైనా కనుక రాజకీయ అంశాలు ప్రస్తావించుకుంటూ ఉంటే, రాజకీయపరమైన కమెంట్ చేస్తే, రాజకీయపరమైన విమర్శలు చేస్తే వీళ్ళ బంధానికి బీటలు వాటిల్లుతుంది, వీళ్ళ బంధం చెదిరిపోతుంది అని చెప్పి ఈ కూటమిలో ఉన్న పెద్ద మనుషులు వెళ్ళి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. మరో పక్క ఇక్కడ బూతులు తిడుతూ ఉన్నారు అని చెప్పి చిరంజీవి గారు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా కూడా చలనం లేకుండా. ఎంత దారుణం!